రాజకీయ చాణక్యం చాలా ఉంది అని గతంలో కూడా చాలామంది చెప్తుంటారు. బట్ ఇప్పుడున్నటువంటి పబ్లిక్కి తెలిసి ఉండకపోవచ్చు. అంతకుముందు యునైటెడ్ ఫ్రంట్ లేకపోతే నేషనల్ ఫ్రంట్ టైంలో చంద్రబాబు వెనక నుండి తిప్పినటువంటి చక్రం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు. సాధారణంగా మోడీతో వ్యవహార శైలిలో కావచ్చు, మిగతా వ్యవహార శైలిలో కావచ్చు, ఆయనదంతా ఒక స్ట్రాటజిక్ వే ఉంటుంది. కొంతమందిని ఢిల్లీలో పెట్టి వాళ్ళకి అక్కడ పనులు చేసి పెట్టేటువంటి వాళ్ళకి మధ్యన బంధాలను పెంచి తద్వారా పనులు చేయించుకోవడం, నిధులు పెద్ద ఎత్తున తెచ్చుకోవడం అనేటువంటి చంద్రబాబుకు అలవాటు. కానీ ఇప్పుడు ఆ పప్పులు ఉడకకపోవడంతోనే ఆగ్రహంతో రగిలిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నటువంటి వే ఆఫ్ మీడియేటర్షిప్ని మళ్ళీ రీఇన్స్టాల్ చేయమంటే ఒప్పుకోకపోవడంతో ప్రధానమైనటువంటి సమస్య వచ్చింది. అక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ TDP ల మధ్య గ్యాప్ పెరిగింది. కానీ అన్ని వేళ్ళు తన మీద చూపెడుతున్నటువంటి క్రమంలో ఎదురుదాడి వ్యూహం, అది కూడా స్వయంగా తనే ఒక పక్కన తన పట్ల సానుభూతి వచ్చే విధంగా, నేను రాత్రి పగలు కష్టపడిపోతున్నాను, 18 గంటలు కష్టపడుతున్నాను, నిద్ర పోవట్లేదు, బస్సుల్లో తిరిగాను, లేకపోతే రోడ్ల మీద నిలబడ్డాను, కట్టుబట్టలతో వచ్చాను, ఇవేవి నిజాలు కావు. సాధారణంగా కట్టుబట్టలతో రావడానికి ఆయన ఏమైనా సూట్ కేసులు తీసుకుని వస్తానంటే ఎవరు ఆపేది లేదు, లేకపోతే ఆయన బట్టలు తెచ్చుకుంటానంటే ఎవరు ఆపేది లేదు, లేకపోతే ఇక్కడ అంత అడుక్కు తినే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ అయితే లేదు. ఇక్కడ సమృద్ధిగానే ఉంది, బిల్డింగులు ఉన్నాయి, ప్రభుత్వ కార్యాలయాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. అప్పట్లో కర్నూలులోకి మళ్ళీ టెంట్లేసుకు బతకాల్సినంత కర్మ అయితే లేదు. కాకపోతే బిల్డింగులు ఏది తీసుకోవాలన్నది తేల్చుకోకపోవడం మన తప్పు, మన చేతుల్లోనే ఉంచుకుని కూడా. కానీ ప్రజల్లో భావోద్వేగం పండించాలంటే కట్టుబట్టలతో వచ్చు. రాజధాని లేకపోవడం కరెక్టే. రాజధాని ఇవ్వండి మాకు, రాష్ట్రం ఇవ్వండి అని ఆ రోజున అడగలేదు. రాష్ట్రం విడదీసుకోండి అని మాత్రమే తెలుగుదేశం పార్టీ లెటర్ ఇచ్చింది. అదే సమయంలో ఇంకోవైపున విడదీయొద్దని స్థానిక ఉద్యమాలు చేసింది. అది రాజకీయ చాణక్యమే, ఇది రాజకీయ చాణక్యం. ఈ రాజకీయ చాణక్యంలో చంద్రబాబు నాయుడు సిద్ధహస్తులు అన్నటువంటిది మరొకసారి నిరూపణే. ఇది పక్కన పెడితే ఇది ఒక తరహా భావోద్వేగం. అంటే కష్టాలలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కాపాడటానికి అహరహం శ్రమించినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు తనని తాను ప్రొజెక్ట్ చేసుకోవడంతో పాటుగా జనంలోకి తీసుకెళ్ళడానికి తన శ్రేణులన్నిటికీ కూడా క్లియరెన్స్ ఇచ్చారు. రెండవ వైపున ఎదురుదాడి, చంద్రబాబు లేస్తే మనిషి కాదు, ఎవరినైనా సరే అటాక్ చేయగలరు. ఆ అటాక్ దిగితే గనక ఎవరైనా సరే గిలగిల్లాడాల్సిందే. దానికి సాక్ష్యం గతంలో కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రాకుండా ఆపారంటే అధికారంలోకి వచ్చినప్పుడు ఏం ఆపలేకపోయారు. అది పక్కన పెట్టేసి అధికారంలోకి రాకుండా ఆపగలిగారు. ప్రత్యామ్నాయ రాజకీయాలు చేయడంలో చంద్రబాబు నాయుడు సిద్ధహస్తుడు అనేటువంటిది ఒకటి ప్రొజెక్ట్ చేయడం. ఇంకొకటి రానున్న రోజులకి సిద్ధం కావడం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో ఇంత స్థాయి తెగతింపులైన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవ్వడం కష్టం. కేంద్రంలో భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు స్టేటస్ ఇస్తానంటే పొత్తు పెట్టుకుంటామనేటువంటి సంకేతం ద్వారా అవసరమైతే కాంగ్రెస్తోనైనా రేపు తృతీయ ఫ్రంట్తోనైనా కలవడానికి అనుగుణంగా పబ్లిక్లో మైండ్ సెట్ని కన్వర్ట్ చేయగలరు. ఏకకాలంలో మూడు రకాలైనటువంటి అస్త్రాలు ప్రదర్శించడం ద్వారా చంద్రబాబు నాయుడు చాలా స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నారు. ఆయన స్ట్రాటజీని ఢీకొట్టే అంతటి భావోద్వేగాలు పలికించడం మాత్రం మిగతా నేతలకి చేత కావట్లేదు. ఇది రాజకీయ చాణక్యంలో చంద్రబాబుకు ఉన్నటువంటి స్పెషాలిటీ.